Welcome to TG24TV. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో IIITలో సిటు సాధించిన 22 మంది స్టూడెంట్స్కి కాంగ్రెస్ పార్టీ నాయకులు చక్రధర్ గౌడ్ 5,000 రూపాయలు ఇచ్చి శాలువాతో సత్కరించారు. అలాగే ప్రతి సంవత్సరం మండలంలో IIIT సాధించిన ఎంతో మందికి ఇలానే సహాయ సహకారాలు అందించామని చక్రధర్ గౌడ్ అన్నారు.
ఇలాగే భవిష్యత్తులో కూడా విద్యార్థిని విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అలాగే విద్యార్థులు తమను కని పెంచిన తల్లిదండ్రులు ఆశయాలని గౌరవిస్తూ చెడు మార్గంలో నడవకుండా తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుల బృందం, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్పీడ్. కొద్దిగా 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 కనకాల సార్ దగ్గర జరుగు లేకపోతే.
ప్రపంచంలో ఎవరిని ఎక్కువ నమ్మాలంటే నిన్ను నువ్వే ఎక్కువ నమ్ముకోవాలి. తనని తాను నమ్ముకున్నవాడు ఎప్పుడు మోసపోడు, ఇంకొకరి మీద డిపెండ్ అయినవాడు ఎప్పుడు ఎదగడు. ఖచ్చితంగా అందరి సహకారం తీసుకుంటూ విద్యార్థులందరూ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ కి నాతోటి అవుతుందా అని ఎప్పుడు అనకండి, నీతోటే అవుతుంది, ప్రయత్నం చేసి చూడాలి. ఇప్పుడు ఒక అమ్మ వచ్చింది, అలా మైక్ పట్టుకుంది, ఎక్కడో ఒక దగ్గర వేదిక వెతుక్కుంది, మాట్లాడింది. అలా మాట్లాడటం మాట్లాడటం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఒకరోజు గొప్ప వక్త అవుతారు. నేను కూడా స్కూల్లో, ఇప్పుడు నా స్కూల్లో నేను ఉన్నానని తెలుసు, కానీ స్టేజ్ మీద మైక్ పట్టుకోమంటే నేను వణికిపోయేటోడిని. ఇప్పుడు నేను మైక్ పట్టుకుంటే రాష్ట్రంలో మస్తు మంది వణుకుతూ ఉంటారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో. నంగునూరుకి నాకు మంచి బంధం ఉంటుంది, ఇక్కడ రైతులకి నాకు చాలా కనెక్టివిటీ ఉన్నది. ఇక్కడ కవర్లు వచ్చిన ఒకప్పుడు దానా నడుస్తుంటే ఎవడొచ్చినా చెప్పాలి కవర్ వచ్చమని, నేనే వచ్చిన రైతుల కోసం. ఎవరన్నా రైతు చనిపోతే మా ఇంట్లో మంచి చచ్చిపోయింది అనుకుంటా. ఇక్కడ ఎవరన్నా చనిపోయి 5,000 లేక ఆయన సాగు చేయాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి సాయం చేయడానికి, కానీ నేను సహాయం చేస్తూనే ఉంటా. నాకు ఈ సహాయం ఇచ్చినంత సంతోషం ఏది లేదు. ప్రతిరోజు ఒక 10,000 రూపాయలు సాయం చేస్తా, ఎవరికో ఒకరికి 10,000 రూపాయలు సాయం చేస్తా. దానికోసం నేను ఎన్నో సుఖాలు వదులుకుంటా. అమెరికా పోవాలని ఉందనుకో, ఎందుకు లే ఈ జల్సాలు, దాంతో ఇంత రైతులకు ఏమైనా చేద్దామని అనుకుంటా. సో ప్రతి వాడు మనల్ని గుర్తుపట్టాలి. డబ్బంటే ఏంది అంటే బ్యాంక్ అకౌంట్లల్లా ఇంట్లో దాపెట్టుకునేది కాదు, మన కళ్ళ ముందు తిరగాలి. ఇవాళ నేను ఇచ్చే ఈ 5,000 ఎవరికొకరికి గట్టిగా ఉపయోగపడ్డట్టు. మా చక్రాన్ని ఇచ్చిండు, మా అన్న వల్లనే నాకు ఇది. ఇంకొకటి చెప్తా, నా హ్యాండ్ చాలా మంచిదమ్మా, మీకు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నా అంటే, మా దగ్గర హైదరాబాద్ లో ఎవరన్నా కొత్తగా వ్యాపారం పెడితే నాకు తెలిసిన వాళ్ళు నా దగ్గర 100 200 అడుక్కొని పోతారమ్మా. ఎందుకంటే చక్రధర్ అన్న ఏది పోయినా ఏడు అడుగు పెట్టినా శుభం అంటాడు. అంటే మంచి జరగాలి. మనం ఎంత పాజిటివ్ గా ఆలోచిస్తే అన్ని పాజిటివ్. నేను ఎప్పుడు ఎవరి గురించి నెగటివ్ ఆలోచించాను. శత్రువు అయినా కానీ పోతే పోతే వాడు చేసిన దాన్ని కూడా అనుభవిస్తాడు. మనం ఎవరు అసలు నెగటివిటీ అనేది బాడీలో ఉండొద్దమ్మా. అన్ని పాజిటివ్ ఉండాలి. ఆలోచనలు పాజిటివ్ ఉంటే మంచి భవిష్యత్తు ఉంటది. మీ అందరికీ నా చేతితో 5-5 వేలు ఇస్తున్నా అంటే రేపు కూడా మీరు సమాజానికి తిరిగి ఇవ్వాలి. ఒక రోజు నువ్వు మంచి పొజిషన్కి వచ్చినాడు, మా చక్రాన్న నా కోసం ఒక మాట చెప్పిండు. సో దాన్ని నేను కూడా పాటిస్తాను. లైఫ్ లో ప్రతి ఒక్కరూ ఒక రైతుకి 1,00,000 రూపాయలు ఇచ్చి మనం చనిపోయే లోపు 1,00,000 రూపాయలు సాయం చేస్తే ఈ భూమి మీద చాలా వరకు కష్టాలు తగ్గుతాయి. అన్ని మన చేతుల్లోనే ఉంటాయి. అవతల వాడి కష్టం కూడా మన పాకెట్ లోనే ఉంటుంది. వాడు ఏడుస్తుంటే మనం చూస్తూ ఉంటాం. ఒక్కసారి మనం జేబులో చేయి పెడితే మన సమస్యలన్నీ పోతాయి. అట్లా నేను సమాజం కోసం జేబులో చేతులు పెడుతూనే ఉన్నాను, ఇంకా రెడీగా ఉన్నా. ఎవరికి కష్టం వచ్చినా ఇవాళ ఇలా ఉన్నా ఇంకా 10 ఏళ్ల తర్వాత నేను ఏ స్థాయిలో ఉంటానో కూడా మీకు ముందే చెప్తా. ఎవడు ఊహించని స్థాయిలో ఉంటా నేను. ఎందుకంటే నా లైఫ్ ని దేవుడు కాదు ఇంకెవరో కాదు డిసైడ్ చేసింది. నా తలరాత నేనే రాసుకున్నా, మంచైనా చెడైనా నేనే అనుభవిస్తాను ముందుకు వచ్చినా కాబట్టి ఇన్ని కష్టాలు పడ్డా గానీ ఎక్కడా లొంగిపోకుండా ఎక్కడా కింద పడిపోకుండా మీలాంటి వాళ్ళకి స్ఫూర్తినివ్వడానికి నిలబడ్డా. ప్రతి సంవత్సరం ఈ స్కూల్కి వస్తా నేను. ప్రతి సంవత్సరం నన్ను ఆహ్వానించండి. 22 మందితో కాదు 50 మంది 100 మంది అయి ఈ యొక్క ఒరవడి ఏదైతే ఇవాళ మనం స్టార్ట్ చేసామో ఇది ఇక్కడితో ఆగొద్దు, చాలా గొప్ప స్థాయికి పోవాలి. మనం అందరం పేదవాళ్ళం. నేను కూడా చిన్న ఛాయ్ అనుకుని వచ్చిందంటే మా ఊర్లో ఆ కష్టాలు తెలుసు, ఆ బాధలన్నీ తెలుసు కాబట్టి ఇవాళ సమాజానికి నేను సైతం అని నేను నా సమాజం కూడా మాట్లాడతా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా మన తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో ముందుకు పోవాలని కోరుకుంటున్నా. విద్యార్థులు ముఖ్యంగా ఇప్పుడు వెళ్తున్న వాళ్ళు, ఆడ కూర్చున్న వాళ్ళంటే వాళ్ళ నడుస్తారు ఇంకో 10వ తరగతి దాకా, కానీ మీరు మాత్రం ఇప్పుడు ఒక కొత్త జీవితంలో అడుగు పెడుతున్నారు. ఎవరూ సాధించలేంది మీరు సాధించారు అంటే ఇంకా మీరు చాలా సాధిస్తారు. ఖచ్చితంగా మీరు అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు ఉండాలి. ఇక నేనే మీకు ఏదో ఒక రోజు బాస్కి వస్తా కాబట్టి అన్న మీరు ఆ రోజు నన్ను గుర్తుపట్టిరా, 5,000 ఇచ్చిర్రు నాకు అని చెప్పాలి. అదే నా కోరిక. ఇక్కడ దీనికి చొరవ తీసుకున్న శివప్రసాద్కి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే డబ్బు అందరి దగ్గర ఉంటుంది కానీ దాన్ని కదిలించే తత్వము కొంతమంది నాయకుల దగ్గర ఉంటుంది. శివప్రసాద్ ఎప్పుడు చూడు చక్రన్న ఇది కావాలి, చక్రన్న అది కావాలంటాడు. ఇవ్వడం ఎంత గొప్ప, అవి తెప్పియడం కూడా అంతే గొప్ప. ఆ నిధులు ఇక్కడికి రావడానికి చిన్నగానో పెద్దగానో రావడానికి ముఖ్య కారకుడు శివప్రసాద్. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఈ స్కూల్ నుంచి ఎప్పుడు ఏ రిక్వెస్ట్ వచ్చినా నా వరకు నేను చేస్తా. ఖచ్చితంగా విద్యార్థులకి ఇంకేమైనా అవసరాలు వచ్చినా కానీ నేను ఖచ్చితంగా చేస్తాను. అండ్ రేపు మీరు హయ్యర్ స్టడీస్ కోరన్న పోయే నుండి పేదరికంలో బాగా ఇబ్బంది పడుతుంటే నేను ఒకడు ఉన్నాను మాత్రం మర్చిపోదు.